నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లోని అన్ని శీతల గిడ్డంగులలో కలిసి తాజా సమాచారం ప్రకారం 38 నుండి 40 లక్షల బస్తాల మిర్చి నిల్వలు అందుబాటులో ఉండగా, ఇందులో గుంటూరులోనే 22 లక్షల బస్తాలు ఉన్నాయని వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ప్రస్తుతం సానుకూల వాతావరణం నెలకొన్నందున మరో వారం రోజులలో రాబడులు భారీ ప్రవాహం కొనసాగనున్నట్లు తెలుస్తోంది. ఎందుకనగా జనవరి 11 నుండి 15 వరకు సంక్రాంతి పండుగ సందర్భంగా మార్కెట్లు మూసి ఉండగలవు. జనవరి 16న మార్కెట్లు తెరిచిన సరుకు రాబడులు పోటెత్తనున్నాయి. గత వారం గుంటూరు మార్కెట్ యార్డులో 1,50,000 బస్తాలు మరియు పరిసర ప్రాంతాల నుండి 85,000 బస్తాలు కలిసి మొత్తం 2,35,000 బస్తాల శీతల గిడ్డంగుల సరుకు రాబడి కాగా 2 లక్షల బస్తాలు అమ్మకమైంది. ఇందులో Teja, Byadgi 355, Syngenta Byadgi, super 10, 334, BF 2043, Teja medium మరియు మీడియం బెస్ట్ 273, కుబేరా రకాలు 500 రూపాయలు, ఆర్మూరు, స్పార్క్ మరియు షార్క్, రోమి, క్లాసిక్, అన్ని రకాల మీడియం మరియు మీడియం బెస్ట్ తాలూకాయలు తేజ 1000 పతనమైంది. గుంటూరు మార్కెట్లో కర్నూలు, ఎమ్మిగనూరు, ప్రకాశం మరియు తెలంగాణలోని మహబూబ్నగర్, గద్వాల, భద్రాచలం, కొత్తగూడెం ప్రాంతాల నుండి 1,00,000 బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా 1,45,000 బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో 341, డిడి, తేజ తదితర డీలక్స్ రకాల నిలకడగా కొనసాగుతుండగా మిగిలిన రకాల ధర 500 నుండి 1000 రూపాయలు పతనమైంది. మధ్యప్రదేశ్ మార్కెట్లలో రాబడులు సన్నగిల్లాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రాబడులు పోటెత్తుతున్నప్పటికీ మధ్యప్రదేశ్ మిర్చి ధరలపై ఎలాంటి ప్రభావం లేదు. గుంటూరు మార్కెట్లో శీతల గిడ్డంగులలో నిల్వ అయిన సరుకు తేజ 12,000 నుండి 15,000, అత్యధిక సరుకు 13,500 నుండి 14,500, బ్యాడిగి 355 9,000 నుండి 11,000, సింజెంటా బ్యాడిగి 5531 9,000 నుండి 12,000, డిడి 10,000 నుండి 12,000, 341 నెంబర్ 5 10,000 నుండి 14,000, కుబేరా 273 9,000 నుండి 11,000, సూపర్ 10 334 13,000 నుండి 14,000, మీడియం, మీడియం బెస్ట్ 11,000 నుండి 12,500, ఆర్మూరు 8,000 నుండి 10,000, స్పార్క్ మరియు షార్క్ 12,000 నుండి 13,000, రోమి 12,000 నుండి 13,500, బ్యాడిగి 2043 10,000 నుండి 12,000, క్లాసిక్ 8,000 నుండి 10,500, బుల్లెట్ బంగారం 9,000 నుండి 13,000, బిఎఫ్ 6,000 నుండి 8,500, తాలుకాయలు తేజ 6,000 నుండి 7,000, ఇతర రకాలు 3,000 నుండి 5,500 ధరతో వ్యాపారమైంది. గుంటూరు మార్కెట్లో తేజ కొత్త సరుకు 12,000 నుండి 15,000, డీలక్స్ 15,200 నుండి 15,500, డిడి 11,000 నుండి 13,500, సింజెంట బ్యాడిగి 5531 10,000 నుండి 12,000, డీలక్స్ 12,500, 341 13,000 నుండి 15,500, నెంబర్ 5 11,000 నుండి 14,000, ఆర్మూరు 9,000 నుండి 10,500, బ్యాడిగి 355 9,500 నుండి 11,500, సూపర్ 10 334 10,000 నుండి 13,500, డీలక్స్ 14,000, స్పార్క్ మరియు షార్క్ 11,000 నుండి 12,500, కుబేరా 273 9,000 నుండి 11,000, బంగారం 9,000 నుండి 12,000, బ్యాడిగి 2043 10,000 నుండి 12,000, సీడ్ రకాలు మీడియం 7,000 నుండి 10,000, తాలుకాయలు తేజ 6,000 నుండి 7,500, డీలక్స్ 8,000, ఇతర రకాల తాలుకాయలు 4,000 నుండి 6,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఖమ్మంలో గత వారం 38 నుండి 40,000 బస్తాల కొత్త మిర్చి రాబడిపై తేజ నాణ్యమైన సరుకు 15,700, మీడియం 14,500 నుండి 15,000, తాలుకాయలు 7,000 ధరతో వ్యాపారమైంది. వరంగల్లో 40 నుండి 45,000 బస్తాల కొత్త మిర్చి రాబడిపై తేజ 12,000 నుండి 15,000, 341 12,000 నుండి 14,300, వండర్ హాట్ 10,000 నుండి 13,000, 5531 10,000 నుండి 12,000 మరియు 30 నుండి 35,000 బస్తాల ఎసి సరుకు అమ్మకంపై తేజ నాణ్యమైన సరుకు 13,000 నుండి 14,500, మీడియం 11,000, 341 11,000 నుండి 13,000, 1048 12,000, చపాటా 12,000 నుండి 20,000, దీపిక 15,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్కు మహబూబ్ నగర్, గద్వాల ప్రాంతాల నుండి 25,000 బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా, సీడ్ క్వాలిటీ నిమ్ము సరుకు 8,000 నుండి 12,000, తేజ 12,000 నుండి 14,000, సూపర్ 10 12,000 నుండి 13,000, ఆర్మూర్ రకం 10,000 నుండి 11,500, సింజెంట 11,000 నుండి 12,000, 341, C5 9,000 నుండి 13,500, తాలుకాయలు నాణ్యమైన సరుకు 8,500, ఇతర రకాలు 3,500 నుండి 6,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
కర్ణాటకలోని బ్యాడిగిలో సోమ, గురువారాలలో కలిసి 2 లక్షల బస్తాల కొత్త మిర్చి రాబడిపై డబ్బీ 28,000 నుండి 35,000. బ్యాడిగి 5531 నాణ్యమైన సరుకు 10,000 నుండి 12,500, కెడిఎల్ డీలక్స్ 29,000 నుండి 33,000, నాణ్యమైన సరుకు 22,000 నుండి 25,000, మీడియం 9,000 నుండి 11,500, 2043 10,000 నుండి 14,000, డిడి 12,500 నుండి 14,500, తాలూకాయలు 5531 5,500 నుండి 7,000, తాలూకాయలు 2043 కెడిఎల్ 2,500 నుండి 4,000 మరియు 18 నుండి 20,000 బస్తాల ఎసీ సరుకు అమ్మకంపై కెడిఎల్ డీలక్స్ 14,000 నుండి 16,000, 2043 10,000 నుండి 12,500. సింధనూర్లో మంగళవారం 15,000 బస్తాల మిర్చి రాబడిపై డబ్బీ 22,000 నుండి 25,000, కెడిఎల్ 20,000 నుండి 28,900, 2043 సూపర్ 10 10,000 నుండి 13,000, తేజ 13,000 నుండి 15,000, 5531 11,500 నుండి 12,500, తాలూకాయలు కెడిఎల్ 6,000 నుండి 7,000, తేజ 6,000 నుండి 8,000, 2043 3,000 నుండి 5,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని రాజ్కోట్లో గత వారం 2,000 నుండి 2,500 బస్తాల కొత్త మిర్చి రాబడిపై సానియా 11,000 నుండి 12,750, రవ్వ 14,500 నుండి 17,500, మీడియం 9,500 నుండి 11,000, తాలూకాయలు 2,500 నుండి 5,500 మరియు మహారాష్ట్రలోని నందూర్బార్లో గత వారం 8 నుండి 10 క్వింటాళ్ల మిర్చి రాబడిపై తేజ నిమ్ము సరుకు 2,500 నుండి 3,000, తాలూకాయలు 1,700 నుండి 1,900 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని ధామనోద్లో గురువారం 6,000 బస్తాల మిర్చి రాబడిపై మహి 14,000 నుండి 14,500, దొబ్బకాయలు 13,000 నుండి 13,500, తొడిమ తీసిన సరుకు 15,000, లాల్కట్ మీడియం 6,500 నుండి 7,000, నిమ్ము సరుకు 4,000 నుండి 5,000 ప్రతి క్వింటాలు ధరతో మరియు బేడియాలో 15,000 బస్తాల మిర్చి అమ్మకంపై ఫూల్ కట్ 12,000 నుండి 15,000, మీడియం 12,000 నుండి 14,000, తొడిమ సరుకు 5,000 నుండి 5,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్లో 700 నుండి 800 బస్తాల ఎసి సరుకు అమ్మకంపై తేజ 15,000 నుండి 15,500 ధరతో అమ్మకం కాగా ఎసి సరుకు నిల్వలు ముగిశాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.